గురుగారు తిరుమలలో సాయంత్రం వేళ ప్రతిరోజు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు సహస్ర దీపాలంకరణ జరుగుతూ ఉంటుంది కదా దానికి సంబంధించిన విషయాలు దాని విశిష్టత చెప్తారా హరే శ్రీనివాస దీపాలంకరణ సేవ అంటే స్వామి మహాద్వారం ముందు మండపం ఉంటుంది దీపాలంకరణ మండపం ఆ మండపంలో స్వామివారికి వెయ్యి దీపాలు వెయ్యి దీపాలు సహస్ర అంటే వెయ్యి దీపాలు ముట్టించి అర్చకులు వేయి దీపాలు ముట్టించిన తర్వాత ఊరేగింపుగా స్వామివారు వాహనం మీద వస్తారు వాహనం మీద వచ్చి ఊరేగింపుగా వస్తుంటే స్వామివారి ముందు రెండు ఏనుగులు నడుస్తుంటాయి సాయంత్రం ఐదు గంటలకు ఆ టికెట్ సహస్ర దీపాలంకరణ సేవ టికెట్టు సాయంత్రం ఐదు గంటల నుంచి సేవ ఉంటుంది అది ఆ సేవలో స్వామివారు మాడవీలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఆ మండపం దగ్గరకు వచ్చి అక్కడ స్వామివారికి కూర్చోబెట్టి స్వామివారి ఉయ్యాలలో కూర్చోబెట్టి ఆ స్వామివారికి అన్నమాచార సంకీర్తనలు పాడతారు వెయ్యి రూపాయలు ముట్టించిన తర్వాత స్వామివారికి చాలా వెలిగిపోతుంటాడు ఆ దేవేరులను పక్క పెట్టుకొని దేవేరులు అమ్మవార్లను దేవేరులను పక్కన పెట్టుకొని తను మంచిగా పట్టు వస్త్రాలు కట్టుకొని ఆయనకు సంపెంగ దండలు వేసి సంపెంగ దండలు వేస్తారు ద అనేక అనేక రకాల దండలు వేసి ఆ స్వామివారు గంభీరంగా ఆ ఉయ్యాలలో కూర్చున్నప్పుడు అప్పుడు మేము పాడా నేను ముప్పై సార్లు పాడాను అక్కడ థర్టీ టైమ్స్ నేను ముప్పై సార్లు నేను నాకు ఆ శివ ఆ శివలో పాడే అవకాశం తిరుపతి తిరుపతి దేవస్థానం అన్నమాచార ప్రాజెక్టు హిందూ ధర్మ ప్రచార పరిశ ప్రాజెక్టు దాశ్యాత ప్రాజెక్టు వాళ్ళు నాకు అవకాశం ఇచ్చారు ఒకటి కాదు రెండు కాదు ముప్పై సార్లు పాడే అది లైవ్ టెలికాస్ట్ దాదాపుగా ఆ శివను కొన్ని దేశాలు చూస్తుంటాయి ఒకటేసారి అలాంటి శివలలో ఒక సంకీర్తన అల రచంచలమైన ఆత్మలంతుండని అలవాటు శేషణి ఉయ్యాల అల రచంచలమైన ఆత్మలం దుండని అలవాటు శేషణి ఉయ్యాల పలుమారును శ్వాస పవనమందుండని భావం తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యా உதயஸ்தைலம்பு லொணர கம்ப முலையின உடுமண்டல முனோஜெ உயா உதயாஸ்தைலம்பு லொணரக்கம்ப முலையின உடுமண்டலமுனோச்சே உய அதாசபதமு அடதுலம்பைன அகிலம்பு நின்றனி உயிர் అదన ఆకాశ పదము అడదూలంబైన అఖిలంబు నిండి ഉയ്യ ഉയ്യള കമലാസനാതുലകു കണ്ണുല കു പണ്ടുഗണുതിപ്പനരുതായ ഉയ്യ കമലാസനാതുലകു കണ്ണുല കു പണ്ടുഗണുതിപ്പനരുതായ ഉയ്യളം കമണി amor murti ah, ah, ah. കമണീയമൂർത്തി വെങ്കട ശൈല പത്തിനീക്കു കടുവേടു കൈ ഉണ്ട് ഉയ്യാല ഉയ്യാലയ്യാലയ്യാല మీ పాట నిజంగా ఊయలు ఊపినట్టేమని అనిపిస్తుంది గురువుగారు స్వామి ఊపుతుంటారమ్మా ఆ పెరుమాళ్ళు అమ్మార్లు పెట్టుకొని ఆ కలియుగ ప్రత్యక్ష దైవం ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అది వేదమూర్తులైనటువంటి బ్రాహ్మడు వేదం చదువుతారు తర్వాత నారస్వరం వాయిస్తారు అన్నమాచార సంకీర్తనలు పాడతారు అలాగే దాస సాహిత్య సంకీర్తనలు కూడా పాడతారు అది కూడా కీర్తన పాడతాను అన్నమాచార ప్రాజెక్టు వాళ్ళే హిందూ ధర్మ ప్రచార పరిషత్ వాళ్ళేమో అన్నమాచార సంకీర్తనలు పిలిపిస్తారు పాడడానికి దాస సాహిత్య అంటే కన్నడలో ఓకే కన్నడలో పాడడానికి దాస సాహిత్య సంకీర్తనలు గాయకులను పిలిపిస్తారు అట్లా నేను దాస సాహిత్య కూడా ఎన్నో నేర్చుకొని ఆ పోగ్రాలు కూడా పాడే అవకాశం దొరికింది కాబట్టి వెంకటాచల నిలయం వైకుంఠపురవసం వెంకటాచల నిలయం వైకుంఠ పురవసం పంకజనేత్రం పరమ పేత్రం పంకజని త్రం పరమ పవిత్రం శంకచక్రధారిన్మయో వెంకటాచల నిలయం వైకుంఠ పురవాసం ಅಂಬುಜೋದ್ಭವ ವಿತ ಅಗಣಿತ ಗುಣಗಾನೌ ತುಂಬುರನಾರದ ಗಾನ ವಿನೋದ ವೆಂಕಟಚಲನಿಲಯ ಮಕರ ಕುಂಡಲ ಧಾಮ ಮದನ ಗೋಪಾಲೋ ಗೋಪಾಲೋ గోపాలో గోపాలో మకర కుండల ధామో మదన గోపాలం భక్త పోషక శ్రీ పురందర విఠలం భక్త పో ஷக்கீ புரந்தர விட்டலோ வெங்கடாச்சல நிலையும் வெங்கடாச்சல நிலையம் வெங்கடாச்சல நிலையும் வைக்குண்டபுரவசம் நானே மாங்கய ரங்கபிமான நின்னே நோம் எனகேனோ அபிமான నిన్ను ఎనగేను దీనరక్షక తిరుపతి వెంకటరమణ నా నేను మాడిదేను మాడిదేను అన్నమాచార సంకీర్తనలు ముప్పై రెండు వేలు రాశారాయన అన్నమాచారుల వారు పురంధరాజు గారు కీర్తనలు దాసాతి సంకీర్తనలు ఎన్నో లక్ష రాశారు ఆయన అలాంటి కీర్తనలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో మూడు ప్రాజెక్ట్స్ ఉంటాయి ఒకటి అన్నమాచార సంకీర్తన ప్రాజెక్టు రెండోది హిందూ ధర్మ ప్రచార పరిషత్ ప్రాజెక్టు మూడోది దాసాయిత ప్రాజెక్టు మళ్ళీ వెంగమామ ప్రాజెక్టు కూడా ఉంటుంది ఇలాంటి రకరకాల ప్రాజెక్టుల ద్వారా రకరకాల గాయకులను పిలిపించి ప్రతిరోజు సహస్ర దీపాలంకడోత్సవంలో స్వామివారికి రెండు అన్నమాచార కీర్తనలు రెండు దాస్ కన్నడ సంకీర్తనలు పాడుతారు ఆ దేవదేవుడు అప్పుడు ఊగిన తర్వాత నారస్వరం ఆడిన తర్వాత అప్పుడు స్వామివారికి ఆరతిచ్చి మళ్ళీ అక్కడి నుంచి స్వామివారి తన వాహనం మీద మళ్ళీ మాడవులు ఎత్తుకుంటూ మధ్య మధ్యన స్వామివారి హారతులు అందుకుంటూ గర్భగుడిలోకి వెళ్ళిపోతారు ఇది సహస్ర దీపాలంకరణ సేవ యొక్క విశిష్టత చాలా చక్కగా వివరించారు గురువుగారు నమస్కారం